ముఖ్యంగా బిందు సేద్యం అలాగే మల్చింగ్ ఈ రెండు పద్ధతులు పాటించినట్లయితే, మల్చింగ్ అంటే మొక్క మొదలు అలాగే మొక్క బెడ్ పైన ఈ ప్లాస్టిక్ మల్చ్ షీట్ అనేది దొరుకుతుందండి. అది కప్పడం ద్వారా మనకి ఈ కలుపు సమస్య అనేది తగ్గడం, అలాగే ఏవైతే మనం ఇస్తున్న నీరు, సాగునీరు అందిస్తున్నామో డ్రిప్ ద్వారా అది ఆవిరి అవ్వకుండా మనం మొక్క మొదల నుంచి కాపాడుతుందండి. ఈ బిందు సేద్యంలో ముఖ్యంగా ఏమవుతుందంటే మనం నీరు అందించడం పారకం ద్వారా నీరు అందించడం అనేది మొక్క వేరు మాత్రమే కాదు, చుట్టుపక్కల నేలంతా కూడా తడుస్తుంది. దానివల్ల నీరు వృధా అవుతుంది. అదే బిందు సేద్యం అనుకోండి, కేవలం మొక్క వేరు వ్యవస్థ దగ్గర మాత్రమే నీటి బిందువులు చుక్క చుక్క పడుతుంది కాబట్టి అది వేరు వ్యవస్థ అనేది సమర్థవంతంగా నీటిని వినియోగించుకోవడం ఎఫిషియన్సీ పెరుగుతుంది. దానివల్ల మిగతా ప్రాంతం అంతగా పొడిగా ఉండడం, మొక్క మొదలు మాత్రమే నీరు అందించడం ద్వారా దాని ఈ కలుపు సమస్య అనేది చాలా తగ్గుతుంది. అలాగే పోషకాలు కూడా నేరుగా దాని వేరు వ్యవస్థ దగ్గర ఇస్తున్నాం కాబట్టి పోషకాల లభ్యత కూడా పెరిగి మంచి దిగుబడులు అలాగే మంచి నాణ్యమైన దిగుబడి తీసుకోవచ్చు.